అమ్మమ్మల కాలం నాటి కోడిగుడ్డు మసాలా కర్రీ రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's Kitchen. ముందుగా ఈ కర్రీకి మసాలా తయారు చేసుకోవాలండి. మిక్సీ జార్లోకి ఒక స్పూన్ గసగసాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 7 వెల్లుల్లి రబ్బలు వేసి మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసేసుకుని ఆయిల్ కాగిన తర్వాత అందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు కోడిగుడ్లన్నింటికి ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలా ఘాట్లు పెట్టుకుని ఇప్పుడు పసుపు కూడా వేసాం కదా, పసుపు కూడా బాగా వేగింది కదా. ఇప్పుడు ఇందులో కోడిగుడ్లన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడు గరిటె పెట్టకుండా ప్యానాన్ని కదుపుతూ కోడిగుడ్లను అటు ఇటుగా కలుపుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు పసుపు మొత్తం కోడిగుడ్లన్నింటికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మంచిగా కలర్ వస్తుందండి ఎగ్స్ అన్నింటికి కూడా. చూసారుగా, ఈ కోడిగుడ్డుకి మొత్తం అంతా పసుపు బాగా పట్టింది. అయితే కాస్త పేలుతూ ఉంటుంది కాబట్టి మూత పెట్టి నేను వేయించుకుంటున్నాను. ఇప్పుడు ఈ స్టేజ్లో గరిటె పెట్టి తిప్పుతున్నానండి. కానీ ప్యానానికైతే మాత్రం గుడ్డు అంటుకుపోతుంది, తొక్కలు ఊడిపోతూ ఉంటే కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి. అయితే ఈ కర్రీకి అయితే మాత్రం ఇంత మంచి కలర్ వచ్చేలా వేయించుకుంటేనే కూర టేస్ట్ బాగుంటుంది, కలర్ కూడా చూడడానికి బాగుంటుంది. ఓకేనండి, అటు ఇటు తిప్పుకుంటా మొత్తం అంతా కూడా ఈవెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. నేను బాగా వేగిపోయినవన్నీ ఒక్కొక్కటి తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను నేను. చూసారుగా, ఇంకా కాస్త వేగాలి. వేగాల్సినవన్నీ కూడా మళ్ళీ అటు ఇటు తిప్పుకుంటూ వేయించేసుకోవడమే. ఓకేనండి, ఇంకా కొంచెం వేగాలి. దీన్ని కూడా కాసేపు వేయించేస్తున్నాను. ఓకే, చూసారుగా, ఇంత మంచి కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో పచ్చిమిర్చి కరివేపాకు వేసేసుకుంటున్నాను నేను. పచ్చిమిర్చి కరివేపాకు కూడా కాస్త చిటపట్లాడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అయితే ఈ కూరలో ఉల్లిపాయ ముక్కలు అయితే మాత్రం చాలా సన్నగా తరుక్కునే వేసుకోవాలి. చూసారుగా, ఇంత సన్నంగా కట్ చేసుకుని వేసుకుని బాగా కలిపేసుకోవాలి. మనం ఆల్రెడీ ఇందులో పసుపు వేసాం కాబట్టి ఇప్పుడు కూరకు సరిపడా ఉప్పు వేసేసుకుంటున్నాను. నాకు ఒక స్పూన్నర వరకు ఉప్పు పడుతుందండి. ఉప్పు కూడా వేసేసుకున్నాను. వేసేసి బాగా కలిపేసుకుంటున్నాను. కలిపి దీన్ని మూత పెట్టి కాసేపు మగ్గించుకోవాలి. అంటే ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గే వరకు ఉంచేసుకున్నాను నేను. ఓకే, ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిపోయినాయి చూసారుగా, ఆయిల్ అంతా పైకి తేలిపోయింది. ఓకే అండి, ఇప్పుడు కారం వేసేసుకోవాలి. మనకి కూరకి కారం ఎంత పడుతుందో తెలుసు కదా. నాకైతే ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ కారాన్ని కూడా బాగా వేయించేసుకోవాలి. ఇప్పుడు కారం బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ముందుగా మిక్సీ చేసి ఉంచుకున్నాం కదా, ఆ మసాలా కూడా వేసేసుకుంటున్నాను నేను.
చూసారుగా, ఈ మసాలా అయితే పచ్చిదే వేసామండి, జీలకర్ర కానీ గసగసాలు కానీ వేయించలేదు. అందుకని ఇప్పుడు ఈ పచ్చి వాసన పోయే వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో అంటే ఉల్లిపాయ ముక్కలతో పాటుగా మరి కాసేపు హై ఫ్లేమ్లో పెట్టి కాసేపు వేయించుకోవాలి. ఇప్పుడు వేయించేసుకున్నాను కదా, ఇప్పుడు ఇందులోనే మిక్సీ జార్లోనే కొద్దిగా వాటర్ పోసేసుకుని ఆ వాటర్ కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు వాటర్ కూడా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కోడిగుడ్లు వేసేసుకోవాలండి. మనం ఆల్రెడీ వేయించేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ కోడిగుడ్లు కూడా మొత్తం వేసేసుకుని బాగా కలిపేసి మూత పెట్టి బాగా వేయించుకోవాలి. ఓకేనండి, మూత తీసేద్దాం. ఓకే, బాగా మరిగిపోతుంది కదా, చూసారుగా. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకుందామండి. ఓకే, గ్రేవీ అయితే బాగానే అయిపోయింది. ఇప్పుడు ఇందులో పాలమేగడ వేస్తున్నానండి. ఇదే ఈ కూరకి అసలైన టేస్ట్ని ఇచ్చేది ఇదేనండి, మసాలాయే కాదు. మసాలాతో పాటుగా పాలమేగడ మాత్రం ఈ కూరలో కంపల్సరీ వేయాలి. పాలమేగడ వేసేసి మొత్తం కూర అంతా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఓకేనండి, పాలమేగడ కూడా బాగానే కలిసిపోయింది. ఓకేనండి, కూర అయితే మూత పెట్టి మరి కాసేపు ఉంచుకోవాలి. ఇంతేనండి, ఎంత సింపుల్గా ఉండే కోడిగుడ్డు మసాలా కర్రీ రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.